Bigg Boss season 8 మూడవ వారానికి ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు. ఇంక ఈ వారం రోజులు ఒక్క లెక్క ఉంటే వీకెండ్ వస్తే మరొక లెక్కగా ఉంటుంది హోస్ట్ నాగార్జున గారితో. ఇంకా నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి కంటెస్టెంట్ చేసిన తప్పొప్పుల్ని నిలదీస్తారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్ మేట్స్తో మాట్లాడుతూ చివరిగా అయితే సోనియా దగ్గరికి రావడం జరిగింది. ఇంక ఇందులో భాగంగా వీకెండ్లో వచ్చిన నాగార్జున సోనియా ఒక ఆట ఆడుకున్నారని చెప్పాలి సోనియాతో. ఇంకా అసలు విషయానికి వస్తే సోనియా మొన్న వారమే నీకు చెప్పాను కదా, మాటలు వదలొద్దు, ఆలోచించుకుని మాట్లాడు అని. అయినా సరే నీకు అసలు సిగ్గు లేకుండా మరొక అమ్మాయిని ఎలా మాట్లాడతావు? మీ వరకు మీ గేమ్ చూపించుకోండి, ఫ్యామిలీ వరకు ఎందుకు అని అడిగేసరికి సోనియా ఒక్కసారిగా కొంగుతుంది. అయితే నేను ఏం కావాలని అనలేదు సార్ అంటే ఏంటి కావాలని అనలేదు? ఎస్మి డ్రెస్ కోసం అసలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎవరి డ్రెస్ వాళ్ళ ఇష్టం. అసలు డ్రెస్ గురించి మీ ఇంట్లో ఇలానే పెంచారా? ఇలాంటి మాటలు ఏంటి? తగ్గించుకుంటే బాగుంటుంది. నువ్వు గేమ్పై ఫోకస్ కన్నా వేరే విషయాలపై బాగా ఫోకస్ పెడుతున్నావు. నేను సంచాలకుడిగా ఉంచినప్పుడు నువ్వు సంచాలకుడిగా ఏం చేసావు? నువ్వు హౌస్లోకి నీ ఆట ఆడడానికి వచ్చావా, నిఖిల్ ఆట ఆడడానికి వచ్చావా? సంచాలకుడిగా నువ్వు ఫెయిల్ అయ్యావు నువ్వు ఫెయిల్ అయ్యావు. నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి కానీ నువ్వు నిఖిల్కి సపోర్ట్గా ఇవ్వడం కాదు అంటూ వీడియోని చూపించి మరీ ఏకపారేశారు నాగార్జున గారు వీకెండ్లోని సోనియాకి. సోనియా అయినా సరే తన ప్రవర్తన ఏమాత్రం కూడా బాగోలేదనేసి నాగార్జున గారు కూడా వీకెండ్లో అయితే గట్టిగా ఇచ్చి పడేశారు సోనియాకి. మరి సోనియా బిహేవియర్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.